గడ్డి అన్నారం సరూర్ నగర్ ఆర్యవైశ్య సంఘం మరియు మొగులపల్లి ఉపేంద్ర గుప్తా ఆధ్వర్యంలో కొత్తపేటలోని కన్యకా పరమేశ్వరి దేవాలయంలో భారతదేశ సైనికుల కోసం, పాకిస్తాన్ ఉగ్రవాదుల కాల్పులలో ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మశాంతి కోసం, భారతదేశ ప్రజలు సురక్షితంగా సుభిక్షంగా ఉండాలని సుదర్శన సంహిత లక్ష్మీ నరసింహవారి మహామృత్యుంజయ శత్రుంజయ రుణ విమోచన యజ్ఞం నిర్వహించారు. కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రదాడులు దాడి చేయడం హేయమైన చర్యగా ఉపేంద్ర గుప్తా మండిపడ్డారు. సనాతన అఖండ భారతదేశం మళ్లీ పునర్నిర్మాణం కావాలని ఆకాంక్షించారు. హిందువులనే టార్గెట్ చేసుకుని తీవ్రవాదులు అత్యంత దారుణంగా కాల్చివేయడం మనసు కలిచివేసిందని నాగరాస్వామి అన్నారు.
దేవం హేమాంతదన్నం మృదమదకరం విప్రదేం మధ్యదేహే నాగద్వీభావిరామామరపి మనమదేం శేషదీక్షాజనస్తాం నేమిం పర్యాయవో దినకరకరుణాదుష్టదేవ పరేత్య ప్రీత్యేవ చక్రవాలాచ్చర ఇవ బలసన్నస్తు. పూర్వదకస్తం దక్షిణారంభమాలికే అదోషీ పురస్తం దక్షిణారంభం పశ్చిమారంభమాలికే అపాకరోద్భుక్ష్య నిధాయమహ్మణ్యం ఉత్యుత్యదేవోక్షరతో.
ఈరోజు లోక కళ్యాణార్థం, దేశ రక్షణార్థం, సైనికుల మనోధైర్యార్థం, దేశ అభివృద్ధ్యార్థం, మరి శత్రు దేశ వినాశనార్థం ఈ కార్యక్రమాన్ని పొద్దున ఉదయం నుంచి 7 గంటల నుంచి ఇప్పుడు 3 గంటల వరకు శ్రీ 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 నాగరాజ స్వామి గారి ఆధ్వర్యంలో మన సుదర్శన యంత్ర మంత్ర హోమము మరియు లక్ష్మీనరసింహ హోమము మరియు శత్రు వినాశన హోమము మరియు మృత్యుంజయ హోమము దిగ్విజయంగా వేద మంత్రముల చేత అత్యంత శాస్త్రోక్తంగా సనాతన ధర్మ పద్ధతులతోటి దేశ రక్షణ కోసం చేయడం జరిగింది. ఎందుకంటే కశ్మీర్లో అమాయకులైనటువంటి యాత్రికులను కులం అడిగాక మతం అడిగి అక్కడ కాల్చి చంపడం జరిగింది. అదేవిధంగా పాకిస్తాన్ కవ్వింపు చర్యలు కానీ మరియు బంగ్లాదేశ్ కానీ ఇతర శత్రు దేశాలు కానీ మన దేశాన్ని సనాతనంగా దుర్మార్గంగా దౌర్జన్యంగా కూలదోస్తూ మనని ఒక అణచివేత కార్యక్రమాన్ని చేపడుతున్నారు. రాబో కాలంలో మనది పూర్వ సనాతన మరి అఖండ భారతదేశంగా రావాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాము. దానికోసం మన సైనికులకు మనోధైర్యము మరియు మన ఆత్మబలము, మనము కూడా వారికి తోడుగా ఉందామనే ఉద్దేశంతో మేము చేయగలిగేది లేక దైవ చింతనతోటి యజ్ఞం చేసుకుంటూ యంత్ర మంత్ర జపంతో దేశం సుభిక్షంగా ఉండాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని గడ్డి అన్నారం ఆర్యవైశ్య సంఘం మరియు కొత్తపేట ఆర్యవైశ్య సంఘం, కన్యకాపరమేశ్వరి దేవాలయము, మొగలపల్లి యువసేన ఆధ్వర్యంలో నాగరాజ స్వామి గారి మన స్వామి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఋత్వికులు వెంకటాచలం గారు మరియు కృష్ణకాంత్ గారు వృత్తికత్వం చేసి చాలా అద్భుతంగా చేశారు. ఈ ఫలితము శీఘ్రంగా భారతదేశానికి కానీ, భారతదేశ ప్రజలకు కానీ, సైనికులకు కానీ, మరణించిన వారి ఆత్మశాంతికి కానీ చేకూరాలని చెప్పి మనసావాచ కోరుకుంటూ లోక కళ్యాణార్థం చేసే ఈ కార్యక్రమము దిగ్విజయమైంది కాబట్టి సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాన్ భవంతు, సంతు నిరామయ భద్రాని దుఃఖభాగ్భవేతు, సహనాభతు సహనౌ భవత్తు, సహ వీర్యం కరవావహే తేజస్వినాధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భారత్ మాతా కీ. వందే వందే.